తిరుపతి జిల్లా కోట మండలంలో కలిచివేసే ఘటన ఏడవ తరగతి బాలికపై బలవంతపు పెళ్లి వేసవి సెలవులకు ఇంటికి వెళ్లిన బాలికకు తల్లిదండ్రులు పెళ్లి కుది చేశారు మరో రోజు తానే పెళ్లి జరిపి భర్త వెంట పంపించారు ఓ ముప్పై ఏళ్ల వయసున్న వ్యక్తికి ఏడవ తరగతి బాలికనిచ్చి పెళ్లి చేశారు మానసికంగా తట్టుకోలేని బాలిక కాపురం చేయలేనని స్పష్టంగా చెప్పి మళ్లీ పుట్టింటికి వచ్చేసింది తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా గుండె నిండా గోడుతో గురుకుల పాఠశాలకు చేరుకున్న బాలిక టీచర్లేదుట కన్నీరు ముంచుపాటుతో నన్ను కాపాడండి అంటూ వేడుకుంది టీచర్లు వెంటనే అధికారులు పోలీసులకు సమాచారం అందించగా ఘటనపై స్పందించిన ఐసీడీఎస్ సీడీపీఓ మునికుమారి సూపర్వైజర్ కవితలు పోలీసులకు ఫిర్యాదు చేశారు వెంటనే బాలికను రక్షణకు తరలించారు ప్రస్తుతం ఆమెను నెల్లూరు బాలసదన్లో చేర్చారు నమస్కారం అండి నా పేరు మునికుమారి నేను కోట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నుంచి సిడిపిఓగా పనిచేస్తున్నాను నిన్న పాటలో ఉండే గురుకుల పాఠశాలలో పనిచేసే హౌస్ మేడము అలాగే ప్రిన్సిపల్ మేడము ఇద్దరు కూడా ఒక పాపని తీసుకొచ్చారు టిత తండ్రి నాగల పోలయ్య అనే బిడ్డ ఇక్కడికి తీసుకొచ్చారు ఆ అమ్మాయి కోట ఎస్టీ గురుకుల పాఠశాల రోడ్డు సెవెంత్ క్లాసు ఇప్పుడే పూర్తి చేసుకుని ఇరవై మూడో తేదీ ఇంటికి వెళ్ళిందంట వెళ్ళిన తర్వాత ఆ రోజు రాత్రే వాళ్ళు పెళ్లి చేశారు అమ్మాయికి ఆ అమ్మాయి ఏమో చిన్న అమ్మాయి పన్నెండు సంవత్సరాలు అతను ముప్పై ఏళ్ళ అబ్బాయికి చేయి ముప్పై ఏళ్ళు అతనికి ఇచ్చేయి బలవంతంగా పెళ్లి చేశారు ఆ చిన్న బిడ్డకి అవి ఏమీ అర్థం కాక వాళ్ళ హౌస్ మేడం దగ్గరికి వెళ్ళి తప్పించుకొని వచ్చేసిందట అది కాక నైట్ టైము వాళ్ళ అమ్మా నాన్న కొట్టేవాళ్ళు అంట అమ్మాయిని నీకు పెళ్లి చేశాం కదా నువ్వు అలా ఉండాలి ఇలా ఉండాలని కొత్త ఆ అమ్మాయి హౌస్ మేడం దగ్గర వాళ్ళ హౌస్ మేడం దగ్గర గురించి చెప్తే వాళ్ళ హౌస్ మేడం ప్రిన్సిపాల్ని తీసుకొని ఎస్టీ గృహ పాఠశాల ప్రిన్సిపాల్ని తీసుకొని ఇక్కడికి వచ్చారు నేను కూడా క్యాంప్లో ఉన్నాను క్యాంప్ నుంచి వచ్చాను తర్వాత అమ్మాయి దగ్గర అమ్మాయి రిటర్న్గా రాసి వచ్చింది నేను ఆ అమ్మాయిని ఆ అమ్మాయి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నేను నెల్లూరు బాలసనంకి మా సూపర్వైజరు మా అంగన్వాడీ టీచర్ మహిళా పోలీసు అందరూ కూడా తీసుకెళ్ళి ఆ అమ్మాయి నేను కోట్లో రెసిడెన్షియల్ స్కూల్లోనే చదువుకుంటాను అంటే ఇక్కడ తీసుకొచ్చి చదివించుకుంటాము లేదు నేను అక్కడే చదువుకుంటాను అంటే అక్కడైనా చదివిస్తాము తల్లిదండ్రులు వచ్చి మా బిడ్డ మాకు కావాలా అని అంటే మేము వాళ్ళ దగ్గర వ్రాతపూర్వకంగా తీసుకొని వాళ్ళ మానసిక పరిపక్వతకు వచ్చారా లేదా వాళ్ళ మనసులో ఆ బిడ్డ మీద సదాభిప్రాయంతో తీసుకెళ్తున్నారా అనేది కూడా మేము ఆలోచించి అప్పుడు బిడ్డని వాళ్ళకి రాతపూర్వకంగా తీసుకొని అప్పుడు వాళ్ళకి పంపిస్తాం కానీ ఏదేమైనా ఆ బిడ్డ బంగ ఆ బిడ్డ భవిష్యత్తు బాగుండాలనేదే మా డిపార్ట్మెంట్ యొక్క ఆశ